కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మెడికల్ కాలేజ్ గురించి. మెడికల్ కాలేజ్ ప్రతి ఒక్కరు కూడా మాట్లాడిన ప్రతి ఒక్కళ్ళు కూడా మెడికల్ కాలేజ్ గురించి చెప్పారు. ప్రైవేటీకరణ చేయొద్దని మనం చెప్తున్నాం, వాళ్ళు ప్రైవేటీకరణ చేస్తానంటున్నారు. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎప్పుడు వచ్చినా కానీ సంపద కోసం ఆశపడే వ్యక్తి. వాళ్ళ పార్టీ మొత్తం కూడా సంపదే, వాళ్ళకు డబ్బు కావాలి, ప్రజలు అవసరం లేదు. కానీ ఎలక్షన్ల ముందు మాత్రం అబద్ధాలు చెప్పి ప్రజలను మభ్య పెడతారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత దాన్ని పట్టించుకునే వాళ్ళు పట్టించుకోరు. 2014లో కూడా అమలు చేయలేని హామీలను ఇచ్చి 2014లో కూడా వాళ్ళు అధికారంలోకి వచ్చారు. 2019లో వీళ్ళ మాట ఎవరు నమ్మలేదు. వీళ్ళు ఎన్ని చెప్పినా సరే గతంలో వీళ్ళు ఏం చేయలేదు, నమ్మలేదు. మళ్ళీ మనకు అధికారం కట్టపెట్టారు 2019లో. 2024లో కూటమి అని ఏర్పడి అన్ని పార్టీలు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలంటే మన వల్ల కాదు కాబట్టి అందరి కాళ్ళు గడ్డాలు పట్టుకొని అందరితో కలుపుకొని మోడీని గతంలో తిట్టారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా విపరీతంగా విమర్శలు చేసుకున్నారు. సిగ్గు శరణం లేకుండా మొత్తం ముగ్గురు కూడా కలిసి మళ్ళీ పోటీ చేసి అబద్ధాల హామీలతో ప్రజలను మభ్యపెట్టి వాళ్ళ అధికారం లేకొచ్చారు. అధికారం లేకొచ్చినాక ఏ ఒక్క పథకం కూడా సక్రమంగా అమలుపరచడం లేదు. ఏదంటే పింఛన్లు మేము పెద్ద బాగా. నారా లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్, అతనికి చదువు తక్కువ కాబట్టి, లోకజ్ఞానం తక్కువ కాబట్టి ఆయన ఏదంటే చేస్తున్నాడు. చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచిస్తే మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయరు. మరి విద్యాశాఖ మంత్రి ఏం చేస్తున్నారో దాదాపుగా 15-20 రోజుల నుంచి మనం ఏమైనా పోరాడుతున్నాం. ఇంతమంది జనం కోటి సంతకాలు పెట్టడానికి రెడీ ఉన్నారు. పోయే బస్సుల్లో కూడా మేము సంతకాలు పెడుతున్నాం. మరి విద్యాశాఖ మంత్రి ఒక మాట కూడా ఇంకా మాట్లాడాల. విద్యాశాఖ మంత్రి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ విద్యను ప్రైవేటీకరణ చేయకుండా గవర్నమెంట్ తరపు నుంచి పేదవాళ్లకు సక్రమమైన విద్య అందించాలని కూడా కోరుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు 3 విభాగాలు పెట్టి A category, B category, C category 3 విభాగాలు పెడితే ఆ రోజు మీరు వ్యతిరేకించారు, మీరు చాలా మాట్లాడారు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన మొత్తం కూడా తీసేసి మొత్తం ప్రైవేటీకరణ పెట్టి ఏదైతే మెడికల్ కాలేజీలో ఒక్కొక్క కాలేజీలో పీపీ పత్రులు ఇస్తున్నారో ఒక్కొక్క కాలేజీకి 100-200 సీట్లు ఉంటే మొత్తం కూడా అమ్ముకోవాలని ట్రై చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా అలా చేయలే. ఏ కేటగిరీ, బి అంటే వాళ్ళు చదువులను బట్టి కేటగిరీ ఇచ్చారు. వాళ్ళు దాదాపుగా సి కేటగిరీ అంటే అందరూ కట్టుకోలేరు కాబట్టి బి కేటగిరీ అయితే సంవత్సరానికి కొంత 5 సంవత్సరాల మీద 5 5 25, 5 6 30 కట్టుకొని 5 10 50 కట్టుకొని డాక్టర్ అయ్యారు. కానీ ఈ గవర్నమెంట్ అలా కాకుండా ప్రతి మెడికల్ కాలేజ్ ఏదైతే 17 మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేసి ఆ డబ్బులతో వాళ్ళ కూటమికి సంబంధించిన ఎవరైతే ఇలా పీపీపీ పద్ధతిని తీసుకుంటున్నారో వాళ్ళకు మంచి చేయడానికే ఈ ప్రభుత్వం కంకణం కట్టుకుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అలా ప్రైవేటీకరణ చేయకుండా ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క గ్రామంలో 500 మందితో సంతకాలు పెట్టించి మండలానికి పంపిస్తే మండలం నుంచి నియోజకవర్గానికి వస్తాయి. మన మండలానికి ఒక్కొక్క మండలానికి 15,000 సంతకాలు కావాలి. 15,000 నుంచి 4 మండలాలు తిరువూరు కలిపితే మొత్తం 60,000 అవుతున్నాయి. ఈ 60,000 మనం జిల్లా అధ్యక్షుల వారికి అందిస్తే అక్కడి నుంచి స్టేట్ ఆఫీస్కి వెళ్తాయి, అక్కడి నుంచి గవర్నర్కి వెళ్తాయి. అప్పుడన్నా ఈ నారా లోకేష్ గారు కొద్ది కళ్ళు తెరిచి కొద్ది కరుకురిస్తారేమో మొత్తం చూడాలి. ఇంకొక విధంగా ఇంకొకటి లిక్కర్ కంపల్సరిగా మన తిరువూరు నియోజకవర్గంలో 72 గ్రామాలు ఉన్నాయి. 72 గ్రామాల్లో కొన్ని గ్రామాలు వేశారు, కొన్ని గ్రామాలు ఏదో పంచాయతీకి మరి పంచాయతీలు ఉన్నాయి, పంచాయతీ ఇంకా గ్రామాలు కూడా ఎక్కువ ఉండొచ్చు. ఏదైతే ఈ విస్సన్నపేట సంబంధించిన 12 పంచాయతీల్లో 12 పంచాయతీలకు సంబంధించి ఒక్కొక్క పంచాయతీ 4 ఊర్లు ఉంటాయి, ఒక పంచాయతీ 2 ఊర్లు ఉంటాయి, ఒక పంచాయతీలో 3 ఊర్లు ఉంటాయి, ఒక పంచాయతీకి ఒకే ఊరు ఉంటుందేమో. వీళ్ళందరూ కూడా కంపల్సరిగా గ్రామ కమిటీలు వేయాలి. గ్రామ కమిటీలు వేసిన తర్వాత దానికి సంబంధించి అనుబంధ విభాగాలను ఉన్నాయి. ఈ అనుబంధ విభాగాలు కంపల్సరిగా ప్రతి పంచాయతీలో ఒక గ్రామం ఉన్నా 2 గ్రామాలు ఉన్నా మేజర్ గ్రామాలు ఉంటాయి. గ్రామానికి ఫస్ట్ మహిళా వింగ్, ఎందుకంటే మన అక్క చెల్లెమ్మలో అందరూ ఉంటారు కాబట్టి మహిళా వింగ్ సంబంధించిన 5 మందిని ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళు మన అక్క చెల్లెమ్మలు ఎన్నుకోవాలి. రెండో విషయం స్టూడెంట్స్ వింగ్, చదువుకున్న పిల్లలు ఉంటారు. ఎందుకంటే ఆ పిల్లలు కూడా మనం వేసుకుంటే మన కొద్ది గొప్ప చదువుకు సంబంధించి వాళ్ళు యాక్టివ్ ఉంటారు కాబట్టి స్టూడెంట్ వింగ్ కూడా ఉన్నారు. తర్వాత సోషల్ మీడియా, సోషల్ మీడియా అంటే మనం చేసిందన్ని కూడా మన గ్రామం నుంచి బయటికి పంపించాలంటే మన గ్రామం నుంచి మండలానికి పంపించచ్చు, మండలాన్ని నుంచి నియోజకవర్గానికి పంపించచ్చు, నియోజకవర్గం నుంచి జిల్లాకు, జిల్లా నుంచి హైకోర్టు, ఇలా పంపించాలంటే సోషల్ మీడియా. తర్వాత రైతు విభాగం, ఆ గ్రామంలో ఎవరెవరైతే రైతులు ఇబ్బంది పడుతున్నారో, ఏదైతే రైతులకు అందటం లేదో ఈ రైతు విభాగానికి సంబంధించిన రైతు విభాగానికి, అదే విధంగా బీసీసీఎల్ సంబంధించింది, ఎస్టీసీఎల్ సంబంధించింది, ఇవన్నీ కూడా కమిటీలు కంపల్సరిగా వేయాలి. ఎందుకంటే నాకు ఇవాళ కూడా ఫోన్ చేసి చెప్తున్నారు మీ కమిటీలు ఎంతవరకు వచ్చినాయని. నేను కూడా మన వాళ్ళని అడుగుతున్నాను, కమిటీలు వేసామంటున్నారు. మెయిన్ కమిటీ అయిపోయిన తర్వాత కూడా అనుబంధ విభాగాలకు సంబంధించిన 7 కమిటీలు కాదు కంపల్సరీగా వేయాలి. మనము నవంబర్ లో డిసెంబర్ లో కమిటీలు మొత్తం కూడా పైకి పంపించాలి. కమిటీలు వేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టీ తరఫున గుర్తింపు కార్డు అంటే ఐడి కార్డు, గుర్తింపు కార్డు వస్తుంది. దానికి సంబంధించి ఏదైతే కమిటీలు వేస్తున్నా వాళ్ళ ఫోటోలు కూడా తీసుకొని ఫోటోలు కూడా పంపించాలి. ఐడి కార్డు మీద ఫోటో కూడా వస్తుంది కాబట్టి కంపల్సరిగా కమిటీలు వేయాలి. ఎందుకని చెప్తున్నామంటే మనం కమిటీలు వేసుకున్నప్పుడు ప్రతి గ్రామానికి 7 7 5 35, 35 మెయిన్ కమిటీలో 9 మంది, అదేవిధంగా రెండు పంచాయతీలు కలిసి ఒక పరిశీలకులు, నాలుగు పంచాయతీ పరిశీలకులు, మండల పరిశీలకులు అందరూ కూడా ఉంటారు. దాదాపుగా ఒక ఊరికి వచ్చేది 40 మంది మనకు సంబంధించిన కమిటీ మెంబర్లు అయితే మంది, కార్యకర్తలు అయితే మంది మొత్తం కూడా ఉంటారు. కాబట్టి ఆ గ్రామం పటిష్టంగా ఉంటాం. అవతల ఎవరు వచ్చినా సరే టీడీపీ నుంచి కానీ వాళ్ళ కూటమి నుంచి కూడా మన వాళ్ళందరూ కూడా 40-50 మంది కట్టుదిట్టంగా మనం ఉంటే వాళ్ళు ఏ